ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. వెల్వేషన్ చూస్తున్నాం మనం హౌస్ది. ఇది గేటెడ్ కమిటీలో ఉన్న హౌస్ అండి. వెల్ సెటిల్ ఏరియా ఇది మాత్రము. సాగర్ హైవేకి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. డెవలప్ అయిన ఏరియా ఇది వచ్చేసి. చూస్తున్నారు కదా, దీని డీటెయిల్స్ అయితే ఫుల్గా ఇచ్చేస్తాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
వెస్ట్ పార్ట్ వచ్చేసి
సౌత్ పార్ట్ అయితే మాత్రం సైజెస్ వచ్చేసి 45, వెస్ట్ వచ్చేసి 39 అంట.
45, 39,
చూస్తున్నారు కదండి, హౌస్ ఎలా ఉందో చూద్దాము.
195 గజాలు, 95 గజాలు.
195 గజాలు అంటండి హౌస్ అయితే.
G+1,
G+1, south west అండి, రెండు వైపులా ఉంది. ఇప్పుడు హౌస్ ఎలా ఉందో చూసేద్దాం.
gated community,
Almas కూడా శ్రీశ్రీ హోమ్స్లో ఉన్న హౌస్ అండి ఇది వచ్చేసి.
gated.
ఇది పాపిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కనే ఉందండి హౌస్ అయితే మాత్రము. చాలా బాగుంది ఏరియా అయితే మాత్రం, చాలా డీసెంట్గా ఉందండి ఏరియా. గేటెడ్ కమిటీ అంటే ఆల్మోస్ట్ డెవలప్ అయిన ఏరియానే కదా. చూసారు కదా ఈ హౌజెస్, హౌస్ ముంగట ఉన్న హౌజెస్ మాత్రం ఇవి. పార్కింగ్ అయితే చాలా స్పేసియస్గా వచ్చిందండి. చూస్తున్నాం కదా, ఆల్రెడీ ఒక కార్ అయితే పెట్టుంది, బాగుంది. ఫాల్ సీలింగ్, 4-5 కార్లు పెట్టేసుకోవచ్చు అండి. చాలా పెద్దగా ఉంది పార్కింగ్. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి పార్కింగ్, సింగిల్ బెడ్రూమ్ అనేది వచ్చిందండి. ఫాల్ సీలింగ్ కూడా నేను చూస్తున్నాను, చూడండి ఒకసారి. ఓపెన్ కిచెన్ అండి, చాలా బాగుంది ఓపెన్ కిచెన్ అయితే, సూపర్గా ఉంది. కిచెన్లో మనకి పూజ గది కూడా ఇచ్చారు. డోర్ చూడండి ఒకసారి, పూజ గదిలో చాలా బాగుంది. సింగిల్ బెడ్రూమ్, ఫాల్ సీలింగ్, సెల్ఫ్లు కానీ మనకి చాలా బాగా ఇచ్చారండి. బెడ్రూము ఇక్కడ wash area, washroom. Ground floor అయితే సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దాము. బోర్ కూడా ఉందండి. ఇక్కడ లిఫ్ట్ ఆప్షన్ కూడా ఇచ్చారు, చూస్తున్నాం కదా, లిఫ్ట్ ఏరియా ఇది.
వెస్ట్ సైడ్ ఉన్న చూస్తున్నాం అండి మనం గేట్. ఇది నార్త్ సౌత్ అంట. ముందు
ఏమంటారు లైట్లో?
అయ్యి లైటింగ్స్ అయితే పార్కింగ్లో చాలా బాగున్నాయండి. కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. మెట్లు అయితే బాగున్నాయి, కలర్ కాంబినేషన్ వైట్ అండ్ బ్లాక్లో. ఫస్ట్ ఫ్లోర్ మెయిన్ డోర్ అండి.
కేక్ మొత్తం
డోర్స్ అయితే వుడ్ వచ్చేసి టేక్స్ అంటండి. వావ్, హాల్ అయితే చాలా పెద్ద ఉందండి. ఫాల్ సీలింగ్ చూసారా డిజైను. ఇతల సైడ్ కూడా ఇంకో డోర్ వచ్చింది హాల్లో నుంచి. డైనింగ్ ఏరియా అటు సైడ్ కూడా ఒక డోర్ వచ్చినట్టుందిగా. బాగుందండి హౌస్ అయితే మాత్రం. ఇది పూజ గది. డోర్ చూడండి, వినాయకుడు లక్ష్మీదేవితోటి బాగా ఇచ్చారు. ఓపెన్ కిచెన్, వావ్ కిచెన్ అయితే సూపర్గా ఉందండి. సెల్ఫ్స్ కూడా బాగా ఇచ్చారు. కబోర్డ్స్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఆ డోర్ అయితే బాగుంది. చిన్న బాల్కనీలో బాల్కనీ చూసారు కదా, ఇక్కడ వాష్ ఏరియా కూడా వచ్చింది. బాగుందండి, చాలా పీస్ఫుల్గా ఉంది.
పైన డబుల్ బెడ్రూమ్.
పైన వచ్చేసి డబల్ బెడ్రూమ్ అంటండి. డోర్స్ డిజైన్స్ అయితే చాలా బాగుందండి. నేను వెలివేషన్ అన్నీ చూపించేస్తున్నా. ఇది కామన్ వాష్రూమ్. బెడ్రూమ్స్ అయితే చాలా పెద్ద వచ్చాయండి.
లోపల బాత్రూమ్.
ఈ బెడ్రూమ్లోకి అటాచ్డ్ వాష్ ఏరియా రూమ్ అయితే వచ్చేసింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఇంకో డోర్ అనేది వచ్చింది.
West water door.
అది.
ఫంక్షన్ హాల్ కూడా ఉందండి, చూస్తున్నారు కదా. మొత్తం టోటల్ హౌస్ చుట్టూ బాల్కనీ అనేది వచ్చేసిందండి. ఫాల్ సీలింగ్ కూడా బాగా ఇచ్చారు. మెయిన్ డోర్ దగ్గర అయితే ఇలా చూసారు కదండి, టైల్స్ సూపర్గా ఇచ్చారు. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నా మెయిన్ డోర్ దగ్గర ఇలా టైల్స్ ఇవ్వడం. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఈ టైల్స్ అనేది కొంచెం డిఫరెంట్గా బాగుంది. లిఫ్ట్ పర్పస్ కూడా ఉంది, కింద చూపించాను కదా. ఇప్పుడు మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. హౌజెస్ చూసారు కదా ఎలా ఉన్నాయో. హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయండి. వెల్ సెటిల్ ఏరియాలోనే ఉందండి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం హౌజెసే ఉన్నాయి. లోన్స్ కూడా అవైలబుల్ వస్తాయండి. లోన్స్ కూడా తెచ్చుకోవచ్చు మనం అయితే మాత్రం. చూసారు కదండి, మీకు నచ్చినట్టయితే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి మిగతా డీటెయిల్స్ కోసము. లైక్ చేయండి, మరింత మందికి మన వాళ్ళకి తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మనకు మంచి వీడియోతో మళ్ళీ వస్తాం. అప్పటి వరకు బాయ్ బాయ్.